ఎంతో అందంగా చూడముచ్చటగా ఉన్న ఈ మొక్కలన్నీ ఉన్నది మా పుట్టింట్లోనేనండి. పూల మొక్కలతో పాటుగా ఆకుకూరలు, కూరగాయ మొక్కలు అన్నీ ఉన్న మా పుట్టింటి పెరటి తోట ఇది. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఇవాళైతే మా పుట్టింటి దగ్గర ఉన్న పెరటి తోట గురించి వీడియో చేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే చాలా రకాల మొక్కలు ఉన్నాయి. పూల మొక్కలు ఉన్నాయి, ఆకుకూరలు, కూరగాయ మొక్కలు కూడా చాలా రకాలే ఉన్నాయి. ఇక్కడ పూర్తిగా తెల్లగా కాకుండా కొద్దిగా హాఫ్ వైట్ లాగా కనిపించే చామంతి పూలు అయితే ఫస్ట్ పింక్ కలర్లో వస్తాయండి, బేబీ పింక్ లాగా. అవి కొంచెం ముదిరిన తర్వాత ఇట్లా లైట్ వైట్ కలర్లో వస్తాయన్నమాట. ఈ కనకాంబరాలు చూసారా, రెండు కూడా సౌందర్య కనకాంబరాలేనండి. రెండు రెండు రంగులు అనమాట. నాటు కనకాంబరాలు అయితే కాదు. ఈ ఎల్లో చామంతి అయితే బొకేలాగా ఉంది కదా, చాలా బాగా నచ్చింది నాకు ఇది. ఇదేమో సౌందర్య కనకాంబరంలోనే మూడో రకం, ఇదొక కలర్ అనమాట. మరువం కూడా బాగానే వచ్చింది, అంటే రీసెంట్గానే పెట్టారంట, లేకపోతే బుషీగా ఉండేది. పూలైతే పూయలేదు కానీ నేల గులాబీలతో సహా ఉన్నాయండి. ఇదిగోనండి చిన్న మొక్కకి బంగాళాబంతి పూలు ఎంత బాగున్నాయో కదా. కలర్ కూడా బాగా అట్రాక్టివ్ కలరు. ఏదైనా డెకరేషన్కి అయితే చాలా అందంగా ఉండే ఈ పర్పుల్ కలర్లో ఉన్న గుండి బంతి పూలు చూసారా, చాలా బాగున్నాయి కదా. ఈ చామంతి పూలు చూసారా, అన్నీ కూడా చిన్న చిన్న కుండీల్లో పెట్టినా కానీ చాలా బాగా ఎదిగాయి బుషీగాను. చిన్న మొక్కలు కూడా పూలు బలంగా ఉన్నాయి. బంతి పూలల్లో ఈ తెల్లటి ముద్ద బంతి పువ్వు అయితే నేను ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం. ఎండిపోయిన పువ్వు ఒకటి ఉంటే విత్తనాలకు ఉంటుందని ఒకటి తీసుకుంటున్నాను. ఈ ఆరెంజ్ కలర్ ఉంటుంది, ఎల్లో కలర్ ఉంటుంది, కానీ వైట్ ముద్ద బంతి అయితే ఇప్పుడే చూస్తున్నాను నేను. నర్సరీ నుంచి తెచ్చారంట. ఇవైతే మెట్టతామర అండి, ఎల్లో మెట్టతామర. ఇవి వడలిపోయిన పూలు తీసేస్తే చూడండి మొగ్గ కూడా ఎంత అందంగా ఉందో. డ్రాగన్ మొక్క అండి, డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి ఒక కర్ర కట్టి పెంచుతున్నారు. అయితే కోతులు విరిచేసాయని ఆ చిన్న మొక్క పెట్టినా కానీ కుండీలో మళ్ళీ ఒకటి పెద్దదే అయిందనమాట డ్రాగన్ మొక్క. ఒంటి రెక్క మందారం కింద నుంచి కూడా ఈ చిల్లలు చిల్లలుగా రాకుండా పైకి పెరగాలని చెప్పేసి కింద ఉన్న కొమ్మలన్నీ కూడా విరిచేయడాన అలా పైకి పెరిగింది. ఎప్పుడైనా సరే మొక్కలు పెంచేటప్పుడు కింద నేల కనిపించాలండి. నేల కనిపిస్తేనే ఎలాంటి పురుగులు అంటే తేళ్ళు, జర్రులు కానీ ఇలాంటివి కింద చేరకుండా ఉంటాయి.
మా పుట్టింటి పెరటి తోట గురించి లాస్ట్ ఇయర్ కూడా నేను వీడియో చేసి చూపించాను. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. అయితే అప్పటికి ఇప్పటికీ గార్డెన్ అయితే కొన్ని తేడాలు వచ్చాయండి. అంటే మందార చెట్లు అవి చాలా పెద్దవైపోయి ఈ మధ్యలో కొన్ని పోయాయి, కొన్ని కొత్త రకాలు వచ్చాయన్నమాట. డిసెంబర్ నెలలో ఎక్కువగా పూసే ఈ డిసెంబరాలు చూసారా? నేను ఈ వీడియో తీయబోయేసరికి పూలు కొన్ని కోసారండి, లేకపోతే ఈ డిసెంబరాలు అయితే ఒక మాల అవుతుందన్నమాట, చిన్న మాల. సంవత్సరం పొడుగు కూడా పూలిచ్చే చుక్కమల్లె, నూరు వరహాలు మొక్కలు కూడా ఉన్నాయండి. చుక్కమల్లె, నూరు వరహాలు ఉంటే పూజకైతే పూలు వెతుక్కోనక్కర్లేదు, 360 రోజులు పూస్తూనే ఉంటాయి అవి. ఇప్పటి వరకు అయితే పూల మొక్కలు చూసాం కదా, ఇంకా కూరగాయ మొక్కలు చూద్దాము. వంగ మొక్కలండి, వంకాయలు కూడా బాగానే కాస్తున్నాయి, చిన్న చిన్న మొక్కలైనా కానీ. ఆకుకూరలు తోటకూర ఉంది, బచ్చల కూర ఉంది, ఒక మడిలాగా పెట్టారనమాట. ఇంత బుషీగా ఉన్న ఈ బచ్చల కూర అయితే ఇదేమి తీగ బచ్చలు కాదండి, ఒకే ఒక్క మొక్క అనమాట. బచ్చల కూర మొక్క, ఎక్కువ కూడాను కాదు. అయితే ఆ బచ్చల కూర కట్ చేయకుండా ఉండాన కొద్దిగా తీగల్లాగా వచ్చాయి. కట్ చేస్తే ఇంకా తీగల్లాగా రాకుండా ఇంకా బాగుండేది. ఇప్పుడేమో గోరింటాకు అండి, గోరింటాకు చూద్దాము. గోరింటాకు మొక్క కూడా పెద్దదే అయింది. నాకు గోరింటాకు కావాలి అంటే మా మరదలైతే గోరింటాకు కోసి పెట్టింది. చిలగోరింట కూడా నారు పోసారండి. అవి మొక్కలో వేసామంటే అవి కూడా ఎప్పుడూ పూస్తూనే ఉంటాయి. ఈ టబ్లో చూపించే పాలకూర అయితే ఇప్పుడు కోయడానికి రెడీగా ఉంది కదా. మళ్ళీ గింజలు పెట్టారు, అదిగోనండి మళ్ళీ అవి కూడా పెరుగుతున్నాయి. ఈ వెడల్పుగా ఉన్న బీన్స్ గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా? వీటినే తమ్మకాయలు అంటారండి. ఇవి కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. గోంగూర కూడా పోసారండి విత్తనాలు. ఇది ఇప్పుడే చాలా చిన్న మొక్కలు అనమాట. ఈ కోతుల మూలంగా కోతులు వెళ్లకుండా ఉండడానికి అన్నట్లుగా ఇనప వల లాంటిది ఏదో పెట్టారు, మెష్ లాగా అనమాట. ఈ చిక్కుడు తీగ అయితే బాగా చెట్టు పైకి పాకించారండి. మరి ఆ కాయలు ఎట్లాగ వస్తారో కానీ బాగా పైకి ఎత్తుగా పెరిగిపోయింది. ఆ చెట్టు పైకి చివరి వరకు పాకిపోయింది. పల్లెటూరులో ఉన్న మా తమ్ముడు వాళ్ళ గార్డెన్ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది ఎప్పటికప్పుడును. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కూడా బాయ్.